IPL 2025 సీజన్లోని భాగంగా చెన్నై సూపర్ కింగ్స్, రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య జరిగిన హోరాహోరీ పోరులో రాజస్థాన్ 6 వికెట్ల తేడాతోటి విజయం సాధించింది. ఈ మ్యాచ్ ముగిసిన అనంతరం చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని యువ క్రికెటర్లతో కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా వారికి పలు విలువైన సలహాలు, సూచనలు అందజేశారు. యువ ఆటగాళ్లను ఉద్దేశించి ధోని మాట్లాడుతూ, మీ మీద అంచనాలు పెరిగినప్పుడు ఒత్తిడికి గురికావద్దు. సీనియర్ ఆటగాళ్లు, కోచింగ్ సిబ్బంది నుంచి నేర్చుకోండి. యువ ఆటగాళ్లు 200+ స్ట్రైక్ రేట్ తోటి పరుగులు చేయాలనుకున్నప్పుడు బ్యాటింగ్లో నిలకడగా కొనసాగించడం కష్టమే. అయినా మ్యాచ్లో ఏ దశలో అయినా సరే సిక్స్లు కొట్టగల సామర్థ్యం వారి సొంతం అని అన్నారు. అంచనాల భారాన్ని మోయకుండా సహజ సిద్ధమైన ఆట తీరును ప్రదర్శించాలని యువకులకు సూచించారు. ఇదే క్రమంలోనే తమ జట్టు ప్రదర్శనపైన ధోని స్పందించారు. మేం ప్రత్యర్థి జట్టు ముందు మంచి లక్ష్యమే ఉంచాం. కానీ మ్యాచ్ ఆరంభంలోనే త్వర త్వరగా వికెట్లు కోల్పోవడంతో లోయర్ మిడిల్ ఆర్డర్పై ఒత్తిడి పడింది. బ్రవేస్ చక్కటి ఇన్నింగ్స్ ఆడాడు. అతడు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు రన్ రేట్ చక్కగా ఉంది. కానీ మేము మొదట్లోనే వికెట్లు కోల్పోవడంతో దాన్ని కొనసాగించలేకపోయాం అని ధోని వివరించారు. అలాగే పేసర్ కాంబోజ్ బౌలింగ్ను ప్రశంసించి, కాంబోజ్ చక్కగా బౌలింగ్ చేశాడు. మనం ఊహించినటువంటి దానికంటే కూడా అతడి బంతులు మనల్ని వేగంగా తాకుతాయి. పవర్ ప్లేలోని 3 ఓవర్లు బౌలింగ్ చేయటం అంటే అంత తేలిక కాదు. కానీ కంబోజ్ బాగా బౌలింగ్ చేశాడు అని ధోని కొనియాడారు. కాగా ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన చెన్నై జట్టు నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 187 పరుగులు చేసింది. అనంతరం రాజస్థాన్ రాయల్స్ 17.1 ఓవర్లలోనే కేవలం 4 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది.